హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 93,050 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 74,440 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 9,305 రూపాయలు అయితే ఉంది. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,208 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 1,00,1510 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈ రోజు ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం ధరలు కనుక మనం అబ్జర్వ్ చేస్తే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఇంకా వెండి విషయానికి వచ్చినట్లయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,19,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికీ ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో బంగారం ధరలు, వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.